అమ్మవారి గురించి చెబుతారటండి. నేను గుడిలోకి వచ్చాను. ఆయన పెద్ద ఆయనండి చాలా. ఆయన అమ్మవారి అనుభవాలన్నీ చెబుతారట, చూడండి క్లుప్తంగా చెప్పండి.
బందరు శ్రీ శ్రీ దొంతులమ్మ తల్లి. ఈ చేపల మార్కెట్ పక్కనే కొలివని ఉండేది. ఇది ఆయన తమ్మ మూలాస్వామి అని చెప్పి కొలువు ఉండేది. ఆ కొలువు దగ్గర పెద్ద రాగి చెట్టు ఒకటి ఉండేది. ఆ చెట్టు కిందే ఆవిడ నివాసం ఉంటా ఉండేది. అది ఆవిడ బట్టలు ఏమి లేకుండా చెట్టు కిందే ఉండి, కుండలు పక్కన పెట్టుకుని అక్కడే పండుకుని అక్కడే తిరుగుతూ ఉండేది. ఆ మూలస్వామి అని అతను ఏం చేశాడు, ఈవిడ పిచ్చిది, ఎంతసేపు పని చేసుకుంటే నా ఎదురుగుండానే బట్టలు తీసేసి ఉంటుంది ఏంటి అని చెప్పేసి రాకుండా చేయాలని చెప్పేసి పొలం మీద పని చేసిన తర్వాత ఆడు వేడి నీళ్ళు పెట్టుకుని స్నానం చేస్తాడు. ఆ వేడి నీళ్ళు సలసలా మరిగే నీళ్లు తీసుకొచ్చేసి ఆవిడ మీద పోసేసి ఆవిడ నిలబడదాకా ట్రై చేసి ఈ ఎత్తి ఇట్ట పట్టుకున్నాడంట. ఇక బీసుకుపోయాడు. బీసుకుపోయి ఇక చేతులు ముందుకు వెళ్ళలేదు, వెనక్కి రావట్లేదు. ఏంటి పిచ్చిదేంటి ఇది, నన్ను ఇట్ట చేసేసింది ఏంటి అని అనుకుంటున్నాడు. అనుకుంటుంటే ఇక అప్పుడు ఇక ఆవిడ మహాతల్లి, ఈవిడ మహిమగల తల్లి, అమ్మ ఇంకేముంది, ఈవిడ దేవత అని చెప్పేసి ఆయన ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. ఇక అక్కడి నుంచి ఆవిడ దేవత. ఇక అంతకుముందు ఇనప కొట్టుల దగ్గరికి, ఇక్కడ చిల్లర కొట్లకి ముందు నుంచి వెళ్తూ ఉండేదంట. ఎవరైతే వాళ్ళ కొట్టు మీద ఆవిడ చెయ్యేసిందో ఆవిడ ఇక ఆయన కొట్టు దిగ్విజయంగా వ్యాపారం జరిగేదంట ఆ రోజు. మా ముందుకురా, మా ముందుకురా, మా ముందుకురా అని చెప్పేసి ఓ బతిలాడుతూ ఉండేవాడు. ఆవిడకి ఇష్టం వచ్చిన చోట వెళ్ళి వెళ్ళిపోయింది. తర్వాత ఇట్టా తిరుగుతూ ఉంటే ఒక చిన్నపిల్ల వచ్చేసి ఆవిడకి సేవ చేసుకుంటూ ఉండేదంట. ఏది ఆవిడకి నీళ్ళు ఇవ్వటం కానీ, అక్కడ కాస్త తొడవటం కానీ, కాస్త ముగ్గేయటం కానీ చేస్తూ ఉండేది. చేస్తూ ఉంటే నువ్వు రాణి అవుతావే, నువ్వు రాణి అవుతావే అని చెప్పారు. ఈ పిచ్చిదేంటి, నేను రాణి అవటం ఏంటి, ఈ పిచ్చిదేంటి, నేను రావడం ఏంటి, నేనేమో పేడెత్తుకునే దాన్ని అనేసి ఓ నవ్వుకునేదండి ఆ పిల్ల. చల్లపల్లి రాజా గారు ఏనుగంబారు వచ్చేవాడు. శివరాత్రి రోజున ఏనుగంబారు చల్లపల్లి నుంచి శివగంగకు వచ్చి, శివగంగ నుంచి అక్కడ రాజాగారి కోట అని ఉంటుంది, పెద్దసింగ్ వారి బిల్డింగ్ పక్కనే. ఇక అక్కడికి వెళ్తూ ఉంటే ఈ పిల్ల జనంలో చూస్తుంది. చూస్తూ ఉంటే ఆ అమ్మాయి ఎవరో కనుక్కోండి, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటానని. పెళ్లి చేసుకుంటానంటే ఇదేంటి అని చెప్పేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు కూడా రాణి అయిపోయింది. చూసావా, వాడు జోస్యం చెప్పింది నాకు, ఇంకేముంది, జోస్యం చెప్పింది, నేను రాణిని అయిపోయాను అనేసి ఆవిడ కాలం అదే సమాధి అయ్యేటప్పుడు తీసుకొచ్చి ఇక్కడ సమాధి చేసి ఇక్కడ ఒక కడ్డీలతో ఇదివరకు తారస బిల్డింగ్ ఉంటుంది చూడు, అటువంటి బిల్డింగ్ వేసి చిన్న గుడిలాగా కట్టింది. కట్టి అక్కడ ఉన్న ఒక పూజారిని పెట్టి ఆ పూజారికి కావాల్సిన నిత్యావసర సరుకులు అది వారానికి సరిపడా వారం వారం పంపించేసింది. అట్లా ఆవిడ రాడి అయిపోయింది. రాడి అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి, రాడి అయిపోయిన తర్వాత అక్కడ తీసుకెళ్ళి ఒక రోజు ఆవిడ బంగారు పట్టీలు, బంగారు వడ్డాణం, బంగారు నగలు, పట్టు చీరలు అన్నీ అలంకరించి ఫోటో, ఒక్క ఫోటో తీసుకున్నంతసేపు కూడా ఉంచుకోలేదంట. ఆ ఫోటోనే ఇప్పుడు అమ్మవారిది. అవన్నీ బట్టలు మళ్ళీ పీకేసుకుని వచ్చేసిందంట. ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది, మళ్ళీ ఇంకెక్కడో కనపడతా ఉంటుందంట. అటువంటి ఇది అది ఒకటి. ఈ దేవాంగులకి ఎందుకు నమ్మకం అంటే, దేవాంగులు వ్యాపారం చేసుకునేవాళ్ళు. వ్యాపారం చేసుకుంటా బెజవాడ రోడ్లో ఒక గణేష్ భవనం చూడప్పుడు ఆ పక్కనే ఒక పెంకుటిల్లు వసార ఉండేదంట. చీకటి పడిపోయింది, మనం పెండల్ని వ్యాపారం చీకట్లో వెళ్తామని చెప్పేసి అక్కడే నిద్ర చేశారు. నిద్ర చేస్తుంటే ఆ పక్కనే ఆవిడొచ్చి పండుకుంది. పండుకుని సగం రైతులు కాడ వీళ్ళు ఊసులాడుకుంటుంటే ఆవిడ కళ్ళల్లోంచి ఒక విధాన జ్యోతి, జ్యోతులు కనపడి అంటాడు అది.
అబ్బా
ఆహా మహాతల్లి అమ్మ ఏంటంటే ఏం పర్లేదు, మీరందరూ సుఖంగా ఉంటారు అనేసి దీవించిందంట. ఇక అక్కడి నుంచి ఈవిడంటే అడగనమ్ము, ఇక దేవాంగులు నేత పని వాళ్ళందరికీ ఈవిడ వరం ఇచ్చింది కాబట్టి మనం అంతా హ్యాపీగా ఉన్నాం అనేసి ఆవిడ కోసం ఇప్పుడు ఇక్కడ జరిగినంతా ఆ భక్తుల మీద నడుస్తూ ఉంటుంది ఈ గుడి అంతా. చీరాల నుంచి పెడన, కప్పలదొడ్డి, పోలారం, చింతకుంటపాలెం, చల్లపల్లి, ఇవన్నీ ఊర్ల నుంచి వాళ్ళే దేవంగులు వచ్చేసి ఇప్పుడు సముద్ర స్నానాలకు వచ్చినప్పుడు బస్సు వేసుకొస్తారు. లోపల వంటలు చేసుకుంటారు, ఇక్కడే వంటలు చేసుకుని ఇక్కడే తిని అమ్మకి ఆ రాత్రి ఉండి తెల్లారి పొద్దున్నే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా పెడన వాళ్ళు అమ్మవారి మీద నమ్మకం చేత అమావాస్య రోజు అంటే తెల్లారి పొద్దున్న అమావాస్య ఉండాలి వాళ్ళకి. పొద్దున్న అమావాస్య ఉండాలి. ఇక్కడికి వచ్చి నిద్ర చేసి ఇక్కడే కాలకృత్యాలు తీసుకుని మొత్తం ఇక్కడ హారతి చేసిన అమ్మవారి దగ్గర హారతి తీసుకుని తెల్లవారుజామునే ఇక తెల్లారక ముందే వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
ప్రతి నెల.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందండి గుడి కట్టి?
అమ్మవారు సమాధిలోకి వెళ్ళి 94వ సంవత్సరం.
94వ సంవత్సరం.
94వ సంవత్సరం ఉత్సవాలు.
సరేనండి, చాలా బాగా చెప్పారండి, మీకు కృతజ్ఞతలు.
ఉత్సవాలు జరుగుతుంటే అమ్మవారు ఇక్కడే తిరుగుతూ ఉంటుంది.
ఇక్కడే తిరుగుతూ
ఇక్కడే తిరుగుద్ది. నిదర్శనం ఈ ఆదివారం కాకుండా మొదటి ఆదివారం జరిగింది చూడు. మొదటి ఆదివారం ఉత్సవాల్లో అమ్మవారి దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళి పూజారి గారిని దండ ఇవ్వందంట. దండం అంటే దండ ఇప్పుడు తీయటానికి ఏం లేదు, కాదు దండ కావాలి నాకందంట. దండ ఇచ్చారంట. దండ ఇచ్చిన తర్వాత చుట్టలు కావాలందంట. చుట్టలు కావాలందంట. చుట్టలు ఇచ్చారంట. చుట్టలు అడుగుతుందండి, ఈ పిల్ల ఏంటి, చిన్న పిల్ల ఏంటి, చుట్టలు అడుగుతుంది ఏంటి అని అనుకుని చుట్టలు ఇచ్చారు. బయటకు వచ్చిందంట. ఆ పిల్ల ఏదో ఎనుకుతుంటే కనబడాల.
కనపడల.
కనబడాల.
అమ్మవారు వచ్చారు.
అమ్మవారే. ఇట్లా ఎన్నో నిదర్శనాలు వస్తే వల్ల కంపల్సరీ వస్తుంది. మేము అక్కడ ఒక సంవత్సరం అక్కడ గుంత చేస్తుంటే ఒక బీప్ సంచి ఉంటుందండి, దాంట్లో పాత గుడ్లు వేసుకుని వచ్చింది. వచ్చిందంటే అందరికీ తాంబూలాలు ఇస్తున్నాం. ఇవ్వడానికి రెడీ చేసాం. ఇటు చేసి అయిపోయింది. తాంబూలం ఇచ్చాం.
మళ్ళా కనపడల.
ఇటు వీళ్ళు తిరిగాము, వీళ్ళు చేస్తున్నాం, మనం ఇచ్చిన ఆవిడ ఏది అని చెప్పేసి అనుకుంటే ఆవిడ లేదు. అదొక నిదర్శనం. ఇక్కడ భజన చేస్తారు చూడు, బాగా భజన చేస్తే ఆ రోజున కంపల్సరీ ఉంటుంది. ఆ భజన చేసే ఆవిడకి అయిపోయింది, కూర్చుని తిట్టే గారి మీద ప్రసాదం పెట్టమన్నారు. ప్రసాదం పెట్టమంటే పెట్టారు. ఆవిడ వచ్చి ప్రసాదం పెట్టారు. ఎంగిల్ చేశాను. ఎంగిల్ చేస్తే పెట్టవా నువ్వు అని అంటే పెట్టారు. పెట్టిన తర్వాత నన్ను ప్రసాదం అడిగింది ఆవిడేది, ఆవిడేది, ఆవిడేది పెట్టా. ఇంకొక 6 సంవత్సరాల్లో 100 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఆ సంవత్సరం ఇంకా బాగా చేయాలి అమ్మవారి ఉత్సవాలని అనుకుంటున్నాం.
చాలా
అనుగ్రహం.
చాలా ధన్యవాదాలండి మీకు, అమ్మవారి గురించి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు.
హంసలదీవి స్నానానికి వెళ్ళాం మేము.
అలాగే మీరు చూశారు కదండి ఆయన చెప్పిన విశేషాలన్నీ అమ్మవారి గురించి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. అందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. Thank you అండి.
బాగా పనిచేసేవాడు.